హలో నమస్తే, నేను మీ అక్షర విహారీ. పెళ్లి అనేది ప్రతి మనిషి జీవితంలో ఒక అద్భుతమైన ఘట్టం. వేద మంత్రాల సాక్షిగా ఇద్దరు మనుషులు మాత్రమే కాదు, రెండు కుటుంబాలు కూడా ఒకటవుతాయి. అందుకే పెళ్లిళ్ళు స్వర్గంలో నిశ్చయింపబడతాయి అంటారు. అలాంటి వివాహ బంధంలోకి ఒకరిని ఆహ్వానించేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉంటామో కదా. ఇక కొన్ని కుటుంబాలలో అయితే అమ్మాయిలకి దోషం ఉందనో లేదా వయసు మీద పడుతున్నా ఇంకా అమ్మాయికి పెళ్లి కావడం లేదనో ఎంతో తపన పడుతూ ఉంటారు. సంపాదన యావలో పడి అబ్బాయి పెళ్లి మాట దాటివేస్తున్నాడనో తల్లిదండ్రులు పడే బాధ అంతా ఇంతా కాదు. సో ఆ తల్లిదండ్రుల స్థానంలో ఉండి జ్యోతి Matrimony మీకు ఈ పని చేసి పెడుతుంది. మీరు చేయవలసిందల్లా జ్యోతి Matrimonyలో రిజిస్టర్ చేసుకోవడం మాత్రమే. అయితే ఈరోజు ఏ మ్యారేజ్ ప్రొఫైల్ని తీసుకుని వచ్చామో చూద్దాం ఇప్పుడు. ఇక అమ్మాయి పేరు భవతరణి. ఎంతో మంచి పేరు కదా, చాలా డిఫరెంట్గా ఉంది. ఇక డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 18/1/1996, హైదరాబాద్లో పుట్టింది. వీరిది బ్రాహ్మణ కులంలో వేగినట్లు. బ్రాహ్మణ కులంలో ఏ శాఖ అయినా పట్టింపు లేదంటున్నారు భవతరణి గారి పేరెంట్స్. ఇక వీరిది లోహితస గోత్రం, నక్షత్రం మూల. హైట్ వచ్చేసి 5.6 ఇంచెస్, BSc biotechnology చదువుకుని గ్రాఫిక్ డిజైనర్గా సొంతగా చేసుకుంటుంది. ఇక అంటే వ్యాపారం అన్నమాట. బాగానే సంపాదిస్తుంది. ఇక సంవత్సరానికి రాబడి వచ్చేసి 8 నుంచి 9 లక్షలు సంపాదిస్తుంది. అబ్బాయికి మంచి జాబ్ ఉండి బాగా చూసుకోగలిగితే చాలంటున్నారు పెద్దలు. So come forward and register your profile immediately. మీ వివరాలను మా వాట్సాప్ నెంబర్ 8886088973కి మీ ఫొటోస్తో సహా పంపించేయండి. ఇక పెళ్లి చేయాలి అంటే ముందుగా గుర్తొచ్చేది Jonnalagadda Jyothi గారు మాత్రమే. బ్రాహ్మణుల కోసం మీరు jyothimatri.comలో రిజిస్టర్ చేసుకోవాలి. హిందువులలో అన్ని కులాల వారి కోసం hindumatrimony.netలో రిజిస్టర్ చేసుకోవాలి.